Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. చాలా మంది కూడా ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి బయట నుంచి ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇలాంటివి తెచ్చుకుని ఉంచుకుంటారు. అయితే అలా ఉన్నవి కొన్ని రోజులు అయ్యేలోపు చీమలు పడతాం, లేకపోతే అదొక రకమైన స్మెల్ రావడం, ఇలా అయితే పాడైపోతూ ఉంటాయి. ఇలా మనం తెచ్చుకున్నటువంటి ఎండు చేపలు లేదంటే ఎండు రొయ్యలు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలి అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. ఒకవేళ ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, నేను ఇప్పుడే మార్కెట్ నుంచి ఎండు చేపలు, మెత్తళ్ళు, రొయ్యలు ఈ మూడు కూడా తీసుకుని వచ్చాను. సో ఈ మూడింటిని నేను ఎలా నీట్గా చేసుకుని స్టోర్ చేసుకుంటున్నాను అనే విషయాన్ని అయితే మీతో షేర్ చేస్తున్నా. చూసారు కదండి, దేనికది సెపరేట్ గా అయితే నేను ప్యాకింగ్ చేయించుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఆ ఎండు చేపలండి ఇవి. ఆ చేపల్ని బాగా ఎండబెట్టేస్తే ఈ రకంగా అయిపోతాయి. సో వీటిని ఫ్రై చేసుకుని చారులోకి, పచ్చి పులుసులోకి, పప్పు చారులోకి దీంట్లోకి అయితే యూజ్ చేసుకుంటారు. లేదంటే కొంతమంది కర్రీస్లో కూడా యూజ్ చేసుకుంటారు. ఇవి వచ్చేసి వీటి పేర్లు అయితే నాకు అంత తెలియదు కానండి, ఇవి కూడా ఇంకొక రకం చేపలు. అదే విధంగా ఇవి వచ్చేసి మెత్తళ్ళండి. ఈ మూడింటిని నేనైతే మార్కెట్ నుంచి తీసుకుని వచ్చాను. ఫస్ట్ వచ్చేసి ఎండు చేపను ముక్కలు ముక్కల కింద కోసుకుని ప్రక్కన పెట్టుకుంటున్నాను చూడండి. చాలా మందికి అంటే ఈ వీడియో ఎండు చేపలు ఎలా కోయాలి, ఎలా నీట్గా చేయాలి అని తెలియని వారి కోసమే నేనైతే షేర్ చేస్తున్నానండి. ఒకవేళ ఇవన్నీ కూడా మాకు తెలియదా, నువ్వు మాకు చెప్తున్నావా అని అయితే దయచేసి నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దండి. ఎందుకంటే ఇవి రాని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి పని ప్రతి ఒక్కరికైతే రాదు కదండి. సో తప్పనిసరిగా ఒక్కొక్క పని తప్పనిసరిగా ఎవరొకరికి రాకుండా ఉంటది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. చూసారు కదండి, ఫస్ట్ వచ్చేసి ఆ నేనైతే తల దగ్గర కట్ చేసి ఆ సైడ్ ఉన్నటువంటి ఆ ముళ్ళు టైప్లు ఉన్నాయి కదా, ఆ ముళ్ళని నేను కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నా. మీరు ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి. నేను అలా ముక్కల కింద కట్ చేసి ఒక చిన్న పెరుగు డబ్బా ఉంది నా దగ్గర, దాంట్లో అయితే నేను స్టోర్ చేసుకుంటున్నా. ఒకవేళ మీ దగ్గర ప్లాస్టిక్ డబ్బా ఏదన్నప్పటికీ దాంట్లో మీరైతే ఇలా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. స్టీల్ డబ్బాలు అయితే పెట్టుకోవద్దండి, ఎందుకంటే టేస్ట్ అనేది చేంజ్ అయిపోద్ది. సో ప్లాస్టిక్ డబ్బాలో అయితే ఇది ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. నా దగ్గర పెరుగు బకెట్ అవైలబుల్ గా ఉంది కాబట్టి నేనైతే దాంట్లో ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నా. ఇలా కట్ చేసుకుని వేసుకోవడం వల్ల మనకు వచ్చే యూజెస్ ఏంటంటే, ప్రతిరోజు కూడా మనము లేచిన తర్వాత ఎన్నో పనులు చేసుకుని కర్రీ వండుకునేసరికి కొద్దిగా బిజీ షెడ్యూల్ అయిపోద్ది కదండి. అలాంటప్పుడు ఇవన్నీ కట్ చేసుకుని వండడానికి కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. సో ఖాళీ టైంలో ఇలా మీరు ఇవన్నీ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకుంటే కర్రీ వండేటప్పుడు మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందండి. సో అందుకని ఆలోచించి నేనైతే ఇలానే చేస్తానండి. సో తప్పకుండా మీరు కూడా ఖాళీ టైంలో ఇలా చేసుకుంటే కర్రీ వండేటప్పుడు మీకు కూడా యూజ్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే మీతో షేర్ చేయడం జరిగింది. ఈ చేపను కూడా నేనైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి నీట్గా అయితే పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఇవన్నీ కూడా కట్ చేసేసి ఇలా చిన్న బకెట్లో నేనైతే స్టోర్ చేసుకున్నా. వేస్టేజ్ చాలా వచ్చింది కదా అనుకుంటారు కొంతమంది. అయితే తలకాయలు ఉన్నాయి కదా, వాటిని నిప్పులు ఉంటాయి కదా, ఆ నిప్పుల్లో వేడి చేసి కూడా తింటారు. నాకైతే అది ఇష్టం ఉండదండి. సో నేను అందుకనే అది పడేస్తున్నా.
ఇప్పుడు వచ్చేసి ఇంకొక రకమైన చేప అండి ఇది. ఇవి వచ్చేసి చిన్న చేపలు, దాని పేరైతే నాకు తెలియదు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో సాల్ట్ ఎక్కువగా ఉంటుందండి. సో ఇది ఎప్పుడు వాడినా మీరు సాల్ట్ని కొద్దిగా తక్కువ యాడ్ చేసుకోవాలండి. దీంట్లో అయితే ఎక్కువ కట్ చేయడానికి ఏముండదు, ఒక్కొక్కటి త్రీ పీసెస్ లేదంటే ఫోర్ పీసెస్ వస్తాయి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ప్రతిదీ కూడా నేను ఈ రకంగానే శుభ్రంగా ఫస్ట్ అయితే తల, అదేవిధంగా తోక, సైడ్ ఉన్నటువంటి ముళ్ళు, పైన కొద్ది కొద్దిగా పులుసు టైప్లో ఉంటుంది. ఇవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ప్రక్కన పెట్టేసుకున్నానండి. సో అలాగే మిగిలినవి కూడా నేను ఈ రకంగానే ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. వేస్టేజ్ చూసారా ఎంత వచ్చిందో, వేస్టేజ్ ఎంత వచ్చిందే, ఇవి కూడా కర్రీలు వేసేస్తే బాగుందును అని మాత్రం అనుకోకండి. ఎప్పుడు వేస్టేజ్ వేస్టేజ్. సో అది ప్రక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే ముక్కల్ని నేను చిన్నగా పొట్లం కట్టుకుంటున్నానండి. మీరు అనుకోవచ్చు రెండు ఒకే దాంట్లో వేసేయచ్చు కదా, లేదంటే రెండు డబ్బాలు తీసుకోవచ్చు కదా అని. మనం ఇది స్టోర్ చేసేది ఫ్రిడ్జ్ లో అండి. ఫ్రిడ్జ్ లో అన్ని డబ్బాలు పెట్టుకుంటే మనకి స్పేస్ అనేది సరిపోదు కదా. సో అందుకని వీటన్నిటికీ సరిపడా ఒక పెద్ద సైజు డబ్బా తీసుకుని దాంట్లో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క పొట్లం కింద నేనైతే యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మూడవదిగా మెత్తళ్ళండి. చాలా మందికి మెత్తళ్ళు ఎలా కట్ చేయాలో కూడా తెలియదు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని చెప్పేసి ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నా. ఎందుకంటే ఫస్ట్లో నాకు కూడా రాదండి, నేను కూడా ఇలానే నేర్చుకున్నానండి. సో నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ రకంగా నేను మొత్తం అన్నీ తల, అదేవిధంగా పొట్ట దగ్గర కొద్దిగా తోక, ఈ మూడు కూడా కట్ చేసేసి వీటిని కూడా నీట్గా శుభ్రం చేస్తున్నానండి. రొయ్యలు, మెత్తళ్ళు ఈ రెండు కూడా ప్రాసెస్ అయితే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. అందుకనే ఖాళీ టైంలో ఇలాంటివి పెట్టుకోవాలని చెప్పేది. ఎందుకంటే మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ హస్బెండ్ లేని టైము, లేదంటే పిల్లలు లేని టైము, పిల్లలు పడుకున్న టైం ఏదో ఒక వన్ అవర్ అయినా ఉంటుంది. అలాంటి టైంలో మీరు నిద్రపోకుండా ఇలాంటి పనులు చేసుకుంటే మిగిలిన టైంలో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే నేను ఇద్దరు పిల్లలతో ఉండి నేను చేసుకునే పని ఇదే. వాళ్ళు పడుకున్నప్పుడు కొంత టైం వర్క్ చేసుకుని కొంత టైం ఇలాంటివి చేసుకుంటాను. చూసారు కదా తలలు ఎన్ని ఉన్నాయి, భలే కలర్ఫుల్ గా ఉన్నాయి కదా. కానీ అవన్నీ మనకైతే యూజ్ అవ్వు. సో ఇవి మాత్రమే యూజ్ అవుతాయి. ఇప్పుడు వీటిని కూడా నేనైతే పొట్లం కట్టుకుని దాంట్లో యాడ్ చేసుకుంటున్నా. అంతేనండి, చాలా ఈజీ, కానీ కొద్దిగా టైం పడుతుంది. రొయ్యలు అయితే నేను ఆల్రెడీ మొన్న తెచ్చేసుకున్నాను. రొయ్యలను అయితే నేనైతే చూపించట్లేదు. ఈ మూడు మాత్రమే నేను ఎలా కట్ చేశాను, ఎలా స్టోర్ చేస్తున్నాను అనే విషయాన్ని మీతో షేర్ చేస్తున్నా. చూసారు కదండి, మొత్తం కలిసిపోకుండా దేనికది పొట్లం కట్టి ఈ రకంగా ఒకే దాంట్లో పెట్టుకుని మూత పెట్టేసి ఇలా నేనైతే ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటా. బయట పెడితే తప్పనిసరిగా చీమలు పట్టడం అని, లేదంటే వర్షాకాలం కాబట్టి ముక్కు వాసన రావడం అని, ఇలా వాసన రావడం అని ఉంటాయి. సో ఈ రకంగా పెట్టుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిలవ ఉంటది. చేపలు అయితే టేస్ట్ కూడా మారవండి, చాలా బాగుంటాయి. కావాలంటే మీరు ట్రై చేయండి. అదే విధంగా మీకు చెప్పాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఈ డబ్బా ఫ్రిడ్జ్ లో పెట్టిన తర్వాత మీరు ఓపెన్ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి మాత్రం ఇది ఓపెన్ చేయకూడదండి. ముందు డబ్బా ప్రక్కన పెట్టేసుకుని ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసిన తర్వాతే దీన్ని ఓపెన్ చేయాలి. మీరు అనుకోకుండా ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి దాంట్లోనే ఇది గనక ఓపెన్ చేసారా ఫ్రిడ్జ్ మొత్తం ఈ చేపల వాసన వచ్చేస్తది. సో ఇవన్నీ నీట్గా చేసి క్లీన్ చేసి అందులో పెట్టడం ఎంత ఇంపార్టెంటో, ఫ్రిడ్జ్ నుండి బయట తీసిన తర్వాతే ఈ డబ్బా మూత తీయడం అనేది కూడా అంతే ఇంపార్టెంట్ అండి. సో ఈ వీడియో చూస్తున్న వారు తప్పనిసరిగా ఇదైతే ఫాలో అవ్వండి, లేదంటే ఫ్రిడ్జ్ మొత్తం మీకు చేపల వాసన వచ్చేస్తుంది. చూసారు కదండి, ఎండు చేపలను, మెత్తళ్ళను ఇలాంటి వాటిని ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీద షేర్ చేసుకున్నా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.